అందరికీ నమస్కారం. వినాయక చవితి అనగానే గణపతి ప్రతిమను ఇరవై ఒక్క రకాల పత్రిని తెచ్చుకుంటాం. కుడుములు, ఉండ్రాలు చేసి స్వామికి నివేదిస్తాం. జీవితంలో ఎదురయ్యే ఆటంకాలను తొలగించి సకల శుభాలు కలిగించమంటూ వ్రతం చేస్తాం. ఈ వ్రత విధానంలోని కొన్ని ముఖ్య విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయకుడిని ఇరవై ఒక్క రకాల పత్రితో ఎందుకు పూజించాలి? చవితి పూజలో వినాయకుడి ప్రతిమ ఇరవై ఒక్క రకాల పత్రి తప్పనిసరి. నవరాత్రులయ్యాక ఆ పత్రితో పాటుగా వినాయకుడిని స్థానికంగా ఉండే చెరువులు, బావులు, నదుల్లో నిమజ్జనం చేయడం మామూలే. నిజానికి ఈ పత్రిలో ఉండే ఆకులన్నీ ఔషధ గుణాలన్నవి. ఇక వానలు కురిసే ఈ సమయంలో జలాశయాలు కలుషితమవుతాయి. వీటిని శుభ్రం చేయడానికి ఈ ఇరవై ఒక్క రకాల పత్రి సరైన పరిష్కారం అని చెబుతారు. ఆ ఆకుల్ని నీటిలో కలిపినప్పుడు వాటిలోని ఔషధ గుణాలన్నీ నీటిలోకి చేరుతాయి. అవి బ్యాక్టీరియాను నిర్మూలించి జలాన్ని శుద్ధి చేస్తాయి. గణపతి పూజలో గరికకు ప్రాధాన్యత ప్రాధాన్యత ఎందుకు? గరిక లేని గణపతి పూజ వ్యర్థమని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా వినాయక చవితి నాడు స్వామికి అర్పించే పత్రిలో గరిక ఎందుకు తప్పనిసరంటే, పూర్వం అసురాసురుడు అనే రాక్షసుడు విపరీతమైన వేడిని పుట్టించి దేవతల్ని ఇబ్బంది పెట్టేవాడట. అది తెలిసి వినాయకుడు ఆ అసురుడిని మింగేయడంతో స్వామి శరీరం వేడిగా మారిపోయింది. ఎంత ప్రయత్నించినా ఆ ఉష్ణం తగ్గకపోవడంతో కొందరు ఋషులు వచ్చి ఇరవై ఒక్క గరిక పోచలను గణేషుని తలపై పెట్టమంటూ సూచించారట. అలా చేసిన వెంటనే గణపతి శరీరంలోని వేడి తగ్గిపోయిందట. అందుకే గణపతి పూజలో గడ్డి పూజకు ప్రాధాన్యత వచ్చింది. చవితి పూజలో ఎన్ని రకాల పుష్పాలు వాడినా పత్రిలో గరిక లేకపోతే విఘ్నేశ్వరుడు లోటుగానే భావిస్తాడట. ఇక బొజ్జ గణపయ్యకు సమర్పించే నివేదనలో కుడుములు, ఉండ్రాళ్లే ఎందుకుంటాయి? వీటినే ఎందుకు చేయాలి? ఇది దక్షిణాయనం, వర్షాకాలం. మనలో జీవక్రియల పనితీరు నెమ్మదిస్తుంది. దాంతో అరుగుదల తగ్గి ఆకలి మందగిస్తుంది. శరీరంలో వ్యర్థాలు పెరిగి అనారోగ్యాలు మొదలవుతాయి. వాటిని నివారించాలంటే బియ్యం పిండితో ఆవిరి మీద చేసిన వంటకాలు ఉండాలంటారు. వీటిలో ఉప్పు, నెయ్యి వంటివి మాత్రమే ఉంటాయి కాబట్టి భారంగా అనిపించదు. అరుగుదల బాగుంటుంది. శరీరానికి శక్తి కూడా అందుతుంది. ఈ కాలంలో ఆహారం విషయంలో శ్రద్ధ తీసుకోవడం తప్పనిసరి కాబట్టి మన పెద్దలు ఇలా ఆవిరిపైన ఉడికించిన వాటిని తినడం మంచిదని భావించారు. అందుకే గణపతికి కుడుములు, ఉండ్రాళ్ళు వంటివి సమర్పించే సంప్రదాయాన్ని తీసుకొచ్చారని అంటారు. ఇక చవితి పూజలో స్వామి ప్రతిమను ఎలాగూ అర్చిస్తాం. అదనంగా పసుపు వినాయకుణ్ణి పూజించడం తప్పనిసరా? వినాయకుడు సిద్ధి ప్రదాత. అందుకే ఓ పనిని తలపెట్టే ముందు వినాయకుణ్ణి పూజించి దాన్ని విజయవంతం చేయమంటూ వేడుకుంటాం. ఆ సూత్రాన్ని అనుసరించే పూజ, వ్రతం, నోము ఏది తలపెట్టినా ముందుగా గణపతిని పూజించాలనేది సాంప్రదాయం.
ఇదే వినాయక వ్రతానికి వర్తిస్తుంది. చవితి వ్రతంలో వినాయక వారి విగ్రహాన్ని వరసిద్ధి వినాయకుడిగా పిలుస్తాం. అంటే ఆ స్వామిని ఆహ్వానించి పూజించే ముందు గణపతి పూజ చేయడం తప్పనిసరి కాబట్టి ముందుగా పసుపుతో గణపతిని చేసి అర్చించి ఆ తర్వాత చవితి వ్రతాన్ని ప్రారంభిస్తాం. పురాణాలను గమనిస్తే పార్వతీదేవి కూడా మొదట పసుపు నలుగుతోనే గణేశుడికి ఓ రూపాన్ని ఇచ్చింది. నేటికి అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ పసుపుతో గణపతిని చేసి తొలి పూజను చేస్తున్నాం. ఈ పసుపు వినాయకుడికి క్షిప్ర గణపతి అనే పేరు ఉంది. పూజ అయిపోయాక ఆ పసుపు గణపతిని నీటిలో కలిపివేయవచ్చు. మిగిలిన దేవతలతో పోలిస్తే ఒక్క వినాయకుడికి ముందు మాత్రమే గుంజీలు తీస్తాం. ఎందుకని? వినాయకుడికి ఎదురుగా గుంజీలు తీస్తే క్షమించమని కోరడం కాదు, దీని పరమార్థం వేరే ఉంది. ఓసారి మహావిష్ణువు కైలాసానికి వెళ్ళాడట. హరిహరులు సంభాషణలో మునిగి ఉండగా బాలగణపతి సుదర్శన చక్రాన్ని తీసుకుని మింగేశాడట. విష్ణువు వైకుంఠానికి వెళ్తూ దానికోసం వెతికితే గణపతి తాను మింగేశానని చెప్పాడు. నారాయణుడు ఎంత బతిమిలాడినా వినాయకుడు ఇవ్వలేదట. చివరకు మహావిష్ణువు కుడి చేత్తో ఎడమ చెవిని, ఎడమ చేత్తో కుడి చెవిని పట్టుకొని గుంజీలు తీశాడట. అది చూసి గణపతి పడిపడి నవ్వడంతో సుదర్శన చక్రం నోట్లో నుంచి బయటకు వచ్చింది. గుంజీలు తీసి విష్ణుమూర్తి తనకు కావాల్సింది పొందాడు కనుక నాటి నుంచి గణపతి ఎదురుగా గుంజీలు తీస్తే కోరికలు నెరవేరుతాయనే విశ్వాసం ఏర్పడింది. ఇలా చేయడం వల్ల మెదడు చురుగ్గా ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మీకు ఈ వీడియో వినాయకుడి పూజలో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.